మాట్లాడితే విపక్షాలు, పర్టిక్యులర్లీ రాహుల్ గాంధీ ఏం చేస్తారు అంటే రాజ్యాంగాన్ని పట్టుకుంటారు. ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆ ఒక పుస్తకాన్ని పట్టుకొని దాన్ని రాజ్యాంగం అని చెప్పి ఏదో నిరసన కార్యక్రమం చేపడతా ఉంటారు. ఈవెన్ ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేస్తూ కూడా ఆయన ఇండైరెక్ట్గా ఆ పుస్తకాన్ని నిరసనకి వాడారు. అయితే ఈ మధ్య సభలో అనురాగ్ ఠాకూర్ గారు ఒకే ఒక సింపుల్ ప్రశ్న వేశారు రాహుల్ గాంధీకి. మీరు రోజు ఆ నిరసన చేపడతా ఉంటారు కదా రాజ్యాంగాన్ని చేతబట్టి, అందులో ఎన్ని పేజీలు ఉంటాయో ఠక్కుని చెప్పండి అని చెప్పి ఒకే ఒక ప్రశ్న అడగడం జరిగింది. దానికి సమాధానం లే. సో రాజ్యాంగం ఏంటో తెలియదు, దాని స్వరూపము దాని స్వభావం ఏంటో తెలియదు, అయినా కూడా వాటి గురించి మాట్లాడేస్తాం, రాజ్యాంగం ఏదో జరిగిపోతూ ఉంది, ఇది బ్లా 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 ఈ కబుర్లన్నీ కూడా. దీనివల్ల ప్రజలు ఏదో జరిగిపోతుందని ఊహించుకోవాలా, అందులో భాగంగానే ప్రస్తుత ప్రభుత్వాన్ని గద్దె దించేయాలా, ఎలాగోలాగా మేము అధికారంలోకి వచ్చేయాలా, ఇట్లా కాదు కదా. దీంతో పాటుగా ఇంకొన్ని సెటైర్లు కూడా వేశారు. అనురాగ్ ఠాకూర్తో పాటుగా మోదీ గారు కూడా వేశారు. 99 మీకు సీట్లు వచ్చినాయి, 543కి 100కు 99 రాలా. సో మీరు ఇక్కడ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే మీకు విపక్ష స్థానాన్ని ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు అధికారంలోకి రావాలి అంటే ప్రజా సమస్యల్ని సహేతుకంగా, చట్టపరంగా, సభా మర్యాదల్ని పాటిస్తూ ఏదైతే చేతిలో పట్టుకుని తెగ ఊపేసుకుంటున్నారో ఆ రాజ్యాంగాన్ని గౌరవిస్తూ సాధించుకోవాలి. అలా కాకుండా మాట్లాడాల్సింది మాట్లాడేసి అధికార పార్టీ నేతలు దానికి రిప్లై ఇస్తూ ఉంటే అరవడమో లేకపోతే వాకౌట్ చేయడమో చేస్తే ఇది ఈ వన్ వే ట్రాఫిక్ అనేది ప్రజలు చూడరనా లేకపోతే తెలుసుకోలేరనా, అవగాహన లేని వాళ్ళనా? ఇప్పటికే కాంగ్రెస్ కా గ్యారంటీ కార్డుల వల్ల గెలిచినటువంటి ఏరియాల్లో జనమంతా విపరీతమైన కోపంతో ఉన్నారు. రానివ్వు నెక్స్ట్ టర్మ్కి వీళ్ళందరూ కూడా ఎక్కడ ఎలా మళ్ళీ గెలుస్తారో చూస్తాము అని. ఎందుకంటే స్పష్టంగా మోసం చేశారు అక్కడ మహిళల్ని, కాంగ్రెస్ కా గ్యారంటీ కార్డు మీకు నెలకి 8,000 రూపాయలు వస్తాయని చెప్పి. సో ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే ఏదేమైనా కూడా ఎలాగోలాగా 99 స్థానాలతో ఓవరాల్గా ఇండి కూటమికి 232 స్థానాలతో ఒక మంచి బలమైనటువంటి విపక్ష స్థానం వచ్చినప్పుడు దాని ద్వారా ప్రజా సమస్యల్ని ఎత్తి చూపిస్తే మతాలు కులాలు తీయకుండా ఆటోమేటిక్గా ఫ్రూట్ఫుల్ భవిష్యత్తు ఉంటుంది. కానీ ఎప్పుడు వచ్చిన అవకాశాల్ని అలా దాన్ని వదులుకోవడం అనేది రాహుల్ గాంధీ పరివారానికి అలవాటు. ఇక లేటెస్ట్ సమాచారం తీసుకుంటే ప్రతిపక్షాల తీరుపై రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖర్, జనరల్గా ఈయన ఆగ్రహాన్ని వ్యక్తం చేసే మనిషి కాదు, కానీ ఆయన కూడా చాలా సీరియస్ అయ్యారు ఇవాళ. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపేటటువంటి తీర్మానంపై నరేంద్ర మోదీ రాజ్యసభలో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ ఉంటే విపక్షాలు గట్టి గట్టిగా నినాదాలు చేస్తూ ఉన్నారు. మీరు ఒక్కసారి ఒక 5 minutes చూడండి, మోదీ గారు మాట్లాడుతున్నప్పుడు ఏ విధమైన అరుపులు, విచిత్రమైన అరుపులు.
అవి ఏవో నక్కలో కుక్కలో ఏ రకమైనటువంటి రోదన నాకు అర్థం కావట్లేదు. అది ఎందుకు అలా అరుస్తున్నారో తెలియట్లేదు. ఏదో ఒకటి మోదీని మాట్లాడనివ్వచ్చుగా, తప్పులు ఏమైనా ఉంటే ఎండగట్టవచ్చుగా. ఇది కదా అవకాశం, అందుకే కదా మనల్ని అక్కడ లోపలికి పంపించింది, అరవడానికా, అల్లరి చేయడానికా? సో దీన్ని ఆయన ఖండిస్తూ మాట్లాడారు. చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలే చేశారు. ప్రతిపక్ష ఎంపీలందరూ కూడా రాజ్యసభ నుంచి అరవడమే కాదు, రాజ్యసభ నుంచి వాకౌట్ కూడా చేశారు. సో విపక్షాల చర్యపై ఎగువ సభ చైర్మన్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. జగదీప్ ధన్ఖర్ మాట్లాడుతూ ఈ చర్య తీవ్రంగా బాధించింది. వారు సభనే కాదు, వారి మర్యాదను కూడా వదిలిపెట్టారు. వారు నన్ను అగౌరవపరచలేదు, కానీ రాజ్యాంగాన్ని తమని తాము అవమానించుకున్నారు. ఈ అగౌరవం కన్నా దారుణం మరోట్లేదు అని మండిపడ్డారు. ప్రతిపక్షాలన్నీ రాజ్యాంగాన్ని అవమానించాయని ఆరోపించారు. చైర్మన్ పదవిలో కూర్చొని ఇలాంటి అగౌరవాన్ని చూసి ఆవేదన చెందానని ఆయన అన్నారు. రాజ్యాంగాన్ని హేళన చేశారని ఫైర్ అయ్యారు. రాజ్యాంగం అంటే అది మీ చేతిలో పట్టుకునే పుస్తకం మాత్రమే కాదు, జీవితానికి మార్గదర్శకం కూడా అని ఆయన పేర్కొనడం జరిగింది. సో చరిత్రలో ఈ స్థాయిలో ఒక రాజ్యసభ చైర్మన్ సీరియస్ అవ్వడం విపక్షాల మీద అనేది నాకు తెలిసి ఇదే తొలిసారేమో. ఇంత దారుణంగా వ్యవహరించినటువంటి పరిస్థితులు మునుపెన్నడూ లేదు.